Husnabad పురపాలక సంఘ కార్మికులమని మేము బీజేపీ ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని మరియు సమాన పనికి సమాన వేతనం కల్పించాలని, అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలని ఈరోజు నిరసన చేస్తూ ర్యాలీ చేయడం జరుగుతుంది.
నాయకత్వం దేశవ్యాప్త సమ్మె పిలుపులో భాగంగా ఈరోజు హుస్నాబాద్ పురపాలక సంఘం కార్మికుల ఆధ్వర్యంలో ఒక్కరోజు సమ్మె మరియు ర్యాలీ చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ చట్టాలను రద్దు చేయాలి, అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలి, కార్మికులకు ప్రమాద బీమా పెన్షన్ విధానాన్ని తీసుకురావాలి. దానికోసం ఈరోజు దేశవ్యాప్తంగా మా కార్మికులంతా సంఘటితమై సమ్మెలో పాల్గొంటున్నాం.